Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళు వచ్చేసరికి జనరల్గా రెట్ట అనేది ఏంటంటే ఒక్కొక్కసారి గట్టిగా ఎరగకుండా లూజ్గా అయితే ఎరుగుతూ ఉంటాయండి. అది ఎలాగంటే లూజ్గా మనకు వచ్చేసరికి తెల్లగా పచ్చగా లూజ్గా ఎరుగుతాయి, లేకపోతే నీరు నీరుగా ఎరుగుతాయి, అలాగే లేకుంటే తెల్లగా కానీ పచ్చగా కానీ ఈ రెండు రంగులు కాకుండా మనకు వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్కసారి రెడ్ కలర్లో కూడా అయితే ఎరుగుతూ ఉంటాయండి మన కోళ్ళు వచ్చేసరికి. సో ఇలా ఎరిగినప్పుడు ఏంటంటే ఒకటే గుర్తండి, మీ కోడికి వచ్చేసరికి డయేరియా డిసీజ్ అనేది అటాక్ అయిందని అర్థం అండి. ఈ డయేరియా డిసీజ్ అనేది అటాక్ అయిన కోడి అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుంపు నుంచి వేరు అనేది చేయండి. అలాగే ఈ డిసీజ్ అనేది ఏంటంటే ఎక్కువగా రైనీ సీజన్లో అయితే వస్తూ ఉండిద్ది. మన కోళ్ళకు వచ్చేసరికి గుంపు నుంచి వేరు చేసినాక దాన్ని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని డైజెషన్ అనేది ఎలా జరుగుతుంది ఏంటనేది చూడండి. అంటే మేత పెట్టి చూడండి ఎట్లా అరుగుదల అవుతుంది అనేది కూడా చూసుకోండి. అరుగుదల అనేది చూసుకున్నాక మీ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మెడిసిన్, ఈ మెడిసిన్ వచ్చేసి
వచ్చేసరికి సల్ఫామెట్ హొక్సజోల్ అండి. దీన్ని మనకు వచ్చేసరికి ఒక వెటర్నరీ డాక్టర్ గారు అయితే సజెషన్ అయితే ఇచ్చారు. దీన్ని ఎలా వాడాలంటే మూడు కేజీల కన్నా ఎక్కువ బరువు ఉన్న కోడికి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ అయితే వాడాలి. అలాగే కంటిన్యూషన్గా మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో అయితే వాడాలి. మనకి ఆ డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మంచిదని చెప్పి మనకైతే చూడటం అయితే జరిగింది. అలాగే నేను మీకు ఇందాక స్టార్టింగ్లో మేత అరుగుదల అనేది కూడా ఎలా ఉందో చూడమన్నాను కదా, అది ఎందుకంటే ఈ డిసీజ్ వచ్చిన కోళ్ళు అనేది ఏంటంటే ఈ డయేరియా డిసీజ్ అనేది మేత అరుగుదల మీద కూడా అయితే ఎఫెక్ట్ అనేది చూపించేదని మనకైతే చెప్పారు. సో ఒకవేళ మీ కోడికి మేత అరుగుదలలో ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక నేను మీకు ఇప్పుడు ఒక రెండు టానిక్లు అయితే చెబుతున్నాను.
ఇప్పుడు ఒక రెండు టానిక్ల పేర్లు అయితే చెబుతానండి. ఆ రెండు టానిక్ల పేర్లు వచ్చేసరికి ఏంటంటే ఒకటి లివర్ టానిక్, అలాగే ఇంకోటి వచ్చేసరికి మల్టీవిటమిన్ టానిక్ అండి. ఈ రెండు టానిక్లు అనేవి ఏంటంటే ఎలా వాడాలంటే నేను మీకు ఇందాక స్టార్టింగ్లో మెడిసిన్ అయితే చెప్పే కదా, ఆ మెడిసిన్ వాడిన ఒక రెండు నుంచి మూడు గంటల తర్వాత ఈ మెడిసిన్ అనేవి వాడాలి. అవి ఏమేమంటే నేను లివర్ టానిక్ కిందకి హిమాలయ లీ ఫిఫ్టీ టూ వాడతాను. మల్టీవిటమిన్ టానిక్ వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా మల్టీ స్టార్ కంపెనీ టానిక్ అయితే వాడతాను. ఈ రెండు మీ ఇష్టం అండి, ఒకటి పొద్దున పూట వాడచ్చు, ఇంకోటి సాయంకాలం పూట, మీ ఇష్టం అండి. లివర్ టానిక్ అనేది ఎలా వాడాలంటే మనకు వచ్చేసరికి కోడి పరిస్థితిని బట్టి చూసుకొని వాడాలండి. అది ఎలాగంటే కోడి పర్లేదు బాగానే ఉందనుకుంటే ఒక లీటర్ నీళ్ళల్లో ఒక వన్ ఎంఎల్ కలిపేసి తాగటానికి ఇచ్చేయండి. లేదు కోడి పరిస్థితి అనేది బాగాలేదు అనుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఒక సంవత్సరం నుంచి ఐదు నెలల మధ్యలో కోడికైతే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వాడండి. వన్ ఇయర్ కన్నా పైబడిన కోడికైతే మీరు వచ్చేసరికి ఒక వన్ ఎంఎల్ అనేది వాడుకోవచ్చు. నెక్స్ట్ మల్టీటానిక్ అనేది ఏంటంటే మూడు కేజీలు ఉన్న కోడికి ఒక టూ ఎంఎల్ వాడుకోవచ్చు మీరు వచ్చేసరికి. అలాగే మీరు వచ్చేసరికి ఏంటంటే కోడికి బాగా వీక్ అయింది అనుకోండి, గింజ మేత అనేది ఆపేసేయండి. అరుగుదల అనేది బాగాలేదు అనుకుంటే కనుక గింజ మేత ఆపేసేసి డైలీ పొద్దున సాయంకాలం ఇడ్లీ అనేది పెట్టండి. అలాగే కుదిరితే కనుక యాంటీబయాటిక్ పౌడర్ కూడా వాడండి, బా మంచిదండి. యాంటీబయాటిక్ పౌడర్ కూడా వాడుకుంటూ ఉంటే మీకు వచ్చేసరికి మంచిది. అలాగే యాంటీబయాటిక్ పౌడర్ అనేది కూడా మీ ఫామ్లో ఉంచుకోండి. ఏదైనా కోళ్ళు కొంచెం వీక్ అయినట్లు ఉన్నా కానీ యాంటీబయాటిక్ పౌడర్ అనేది నీళ్ళలో కలుపుకొని వాడుకుంటే చాలా మంచిదండి. ఈ యాంటీబయాటిక్ పౌడర్ అనేది ఎలా వాడాలంటే ఒక లీటర్ నీళ్ళల్లో ఒక వన్ గ్రాము వాడుకోవాలి. ఈ యాంటీబయాటిక్ పౌడర్స్ అనేవి ఏదైనా సరే మీ ఇష్టం. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో అనేది అర్థమైద్ది. మధ్యలో కానీ ఎక్కడైనా స్కిప్ చేస్తే కనుక మీకైతే అర్థమయ్యదు, మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అనేది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం వచ్చేసరికి ఏంటంటే ఇంకొక మెడిసిన్ వీడియోతో మళ్ళీ మనం అందరం అయితే కలుసుకుందాం. అలాగే నేను చెప్పిన మెడిసిన్ అనేది ఎలా ఉంది, అలాగే వాడితే కనుక ఎలా వర్క్ అయింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి మర్చిపోకుండా. మీరు ఏంటంటే కామెంట్ చేస్తే నాకు తెలుస్తూ ఉండిద్దండి, నేను చెప్పిన మెడిసిన్ అనేవి కూడా పనిచేస్తున్నాయా లేవా అని చెప్పి కూడా నాకు ఒక ఐడియా అనేది వస్తుందండి. సో తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి, మీరు వచ్చేసరికి ఈ మెడిసిన్ అనేది పనిచేసిందా లేదా అని.